నేటితో మహాకుంభమేళా ముగింపు అంటూ మహాకుంభమేళా ముగింపుకు సంబంధించినటువంటి వార్త ఇది. చివరి రోజున కోటి మంది భక్తులు తరలివచ్చే ఛాన్స్ అంటూ నో వెహికల్ జోన్గా కుంభమేళా ప్రాంతం అంటూ ఎన్ని కోట్ల మంది అక్కడ దర్శించుకున్నారు అంటే దాదాపు 60 కోట్ల మంది స్నానమాచరించారట. ఒక్కటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఈ దేశ జనాభాలో సగానికి సగం, సగం కంటే ఇక అటు ఇటుగా 60 కోట్ల మంది స్నానం ఆచరించినా కూడా ఆ గంగా నదిలో ఒక వార్త ఉంది. అది ఏంటంటే ఇప్పటిదాకా 60 కోట్ల మంది స్నానం చేసినా బ్రహ్మాండంగా పరిశుభ్రంగా ఉందంట ఆ నది, చాలా పరిశుభ్రంగా ఉందట నీళ్లు కూడా. అది చెప్పింది ఎవరో కాదు, పద్మశ్రీ అవార్డు గ్రహీత శాస్త్రవేత్త డాక్టర్ అజయ్ సోంకర్ గంగాజలం పైన అధ్యయనం చేసినట. చేసి అలా 1100 రకాల బ్యాక్టీరియా ఫేజ్లు సహజంగా నీటిని శుద్ధి చేస్తాయట. ఆ నీటిని శుద్ధి చేస్తా పోతూ ఉంటాయట. సో కాలుష్యాన్ని తొలగించడంతో పాటు చెడు బ్యాక్టీరియా సూక్ష్మక్రిములను నాశనం చేసి శుద్ధి చేస్తాయని సోంకర్ తెలిపారంటూ 60 కోట్ల మంది స్నానం ఆచరించినా కూడా గంగా నది పుణ్యనది, ఇలా జీవనది బ్రహ్మాండంగా ఉందట. సో అక్కడ ఏ సమస్య లేదని చెప్పి శాస్త్రవేత్తలే చెప్పిండ్రు. అది బ్రహ్మాండంగా ఉన్నది, అక్కడ ఏమాత్రం కాలుష్యం లేదు. అందులో ఉన్నటువంటి ఆ బ్యాక్టీరియా ఫేజ్లు ఏవైతే ఉన్నాయో దాని ద్వారా ఇంకా అది శుద్ధి చేస్తుంది జలాన్ని అని చెప్పిరట. ఇది బ్రహ్మాండం నిజంగా. ఒక చెరువుల మనకు తెలుసు, వాగులల్లా, వంకలల్లా, చెర్ల, గ్రామాలల్లా మనం బర్రెలను కొట్టుకపోయినా, లేకపోతే గోదలను కడిగినా, లేకపోతే ఇక పొరగాన్ని ఇటు స్నానాలు చేసినా, అటు బట్టలు వెండినా, అన్ని రకాల పనులు చేసినా అక్కడ చూస్తూ ఉంటాం కొంత కాలుష్యం అయిపోతూ ఉంటాయి వాటరు. జర్ర దూరం పోవాల్సి వస్తుంది, జర్ర ఇటు పోవాల్సి వస్తుంది, రకరకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి అక్కడ. అంటే స్టాగ్నెంట్ వాటర్ కాబట్టి కొన్ని దగ్గరలో. అదే పారే వాటర్ అయితే పర్వాలేదు. సో ఇక్కడ ఇది పారే వాటర్ అయినప్పటికీ కూడా కోట్లాది మంది కదా, 1 కోటో 2 కోటో 3 కోట్లో కాదు కదా, 60 కోట్ల జనాభా స్నానమాచరించినా కూడా ఆ గంగా నది, ఆ పుణ్యనది అట్లనే ఉన్నది, ఏమాత్రం చెక్కు చెదరలేదని చెప్పినట్టుగా ఆ వార్త ఉన్నది. సో ఇయ్యలటితోని మహాకుంభమేళ అయిపోతూ ఉంది. యాక్చువల్గా ఎక్స్టెండ్ చేయమని కూడా అడిగారు కొంతమంది, ఎక్స్టెండ్ చేస్తే బాగుంటుంది, జనాలు ఇంకా వస్తూ ఉన్నారు, ఇంకా కిక్కిరిసిపోతూ ఉంది. ఆ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట కూడా చూసినాం. ఇక ఆ సమస్యలన్నీ కూడా వచ్చినాయి కాబట్టి వాటిని తప్పించుకోవాలంటే ఇంకా ఎక్స్టెండ్ చేస్తే బాగుంటుందని చెప్పి అడిగినారు, కానీ చేయలేదు. సో అక్కడ నో వెహికల్ జోన్గా కుంభమేళ ప్రాంతాన్ని ప్రకటించినట్టుగా ఇక్కడ ఈ వార్త వచ్చింది.